ఈ వేకువకాల క్రిస్మస్ ఆరాధనలలో ఈ ఆఖరి రోజున చేరి వచ్చినటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికీ వందనాలమ్మా, వందనాలయ్యా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. వాక్య సందేశంలోనికి వెళ్ళబోయే ముందు నిన్నటి దినాన ఏం వాక్యం గుర్తుందమ్మా? దేవునితో అదేనా సమాధానం ఎలా కలుగుతుంది అని. సమాధానం కలగాలంటే ఏం చేయాలి అని విన్నాం. ఏం చేస్తే సమాధానం కలుగుతుందంట? దేవునితో సహవాసం చేసిన ఎడల సమాధానం కలుగుతుంది. రెండవదిగా సత్క్రియలు చేసేవారికి సమాధానం కలుగుతుంది. మూడవదిగా దేవునికి ఇష్టలుగా జీవించిన వారికి సమాధానం కలుగుతుందని వాక్య లేఖన భాగాల్లోంచి మనం ఆలోచన చేశాం. అయితే ఈరోజు ఆఖరిగా మనము ఈ క్రిస్మస్లో మనం చేయవలసిన కొన్ని పనులను గురించి ఆలోచన చేద్దాం. తప్పకుండా ప్రతి క్రిస్మస్లో మనం చేయాల్సినవి, పాటించాల్సినవి, తప్పకుండా మనం చేయగలిగేవి ఏవైనా ఉన్నాయి అని మనం ఆలోచన చేయగలిగితే, ఇంతవరకు మనం విన్నట్టుగానే చాలామంది దేవునిని ఆరాధించినట్టుగా చూశాం. పసిబాలుడిగా ఉన్నప్పటికీ ఆయనే పరమాత్ముడు అనుకొని ఎంతోమంది ఆరాధించారు. కాబట్టి ఈ క్రిస్మస్లో వారందరి నుంచి నేర్చుకున్నట్టుగా మనం కూడా దేవునిని తప్పకుండా ఆరాధించే ప్రయత్నం చేయాల. లూకా సువార్తలో మనం అదే గమనిస్తాం. చూడండి ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చినటువంటి గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఇక్కడ చూస్తాం చూడండి, గొర్రెల కాపరులు తమకు తెలియజేయబడినట్లుగా దేవుని మహిమపరుచుచు తిరిగి వెళ్ళిపోయారంట. ఆయన దగ్గరకు తిరిగి వచ్చినటువంటి, ఆయన దగ్గరకు ఆరాధించడానికి, చూడ్డానికి, చెప్పిన సమాచారం నిజమేనా కాదని తెలుసుకోవడానికి వచ్చినటువంటి ఆ గొర్రెల కాపరులందరూ దేవునిని చూచి ఆనందించి తిరిగి వెళుతూ ఏం చేస్తున్నారంట? దేవుని మహిమపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ క్రిస్మస్లో తప్పకుండా మనం చేయాల్సినటువంటి కొన్ని పనులలో మొట్టమొదటిది ఏంటంటే దేవుని మహిమపరచడం. అంతే కదమ్మా? మన క్రిస్మస్లో మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటి చెప్పండి?
మన సొంత పనులన్నీ తర్వాత, మొదట మన క్రిస్మస్లో చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పనులలో ఆరాధించడం ఒకటి. క్రిస్మస్ అంటేనే ఏమని అర్థం? క్రీస్తును ఆరాధించడం. కాబట్టి క్రీస్తును ఆరాధించడం మనం చేయాల. గొర్రెల కాపరులు తాము విన్నవాటిని, తాము కన్నవాటిని, విన్నవాటిని చూసిన వాటన్నిటిని గూర్చి దేవునిని మహిమపరుచుచూ తిరిగి వెళ్ళారు. ఎంతోమంది ఆరాధించారు క్రిస్మస్లో కదా, గుర్తున్నాయా? ఎంతమంది ఆరాధించారు గుర్తున్నారా? మొదట ఎవరు ఆరాధించారు? దేవదూతలు. రెండవదిగా గొర్రెల కాపరులు. మూడవదిగా సుమియోను. అన్న కంటే ముందు సుమియోను, తర్వాత అన్న, తర్వాత జ్ఞానులు. అంతేనా? బాగానే గుర్తుంది అయితే మీకు కూడా. రైట్. ఎంతోమంది ఆరాధించినటువంటి ఆయనను మనం కూడా ఆరాధించాలని దేవుని వాక్యం తెలియజేస్తాం. అందుకనే కీర్తన గ్రంథంలో పంతొమ్మిదవ కీర్తనలో దావీదు భక్తుని ఈ కీర్తనలో మొదటి వచనాన్ని మనం చదువుతాం చూడండి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నవి. ఇక్కడ ఆకాశాలే దేవుని మహింపరుస్తున్నాయి. ఆకాశము, భూమి, దేవుడు చేసినటువంటి సమస్త సృష్టి దేవుని ఏం చేస్తుందంట? మహిమపరుస్తున్నాయి. అంతరిక్షం, అంతరిక్షం అంటేనే సమస్తం వచ్చేస్తాయి. అందులో ఉన్న నక్షత్రాలు అయితేనేమి, సూర్యుడైతేనేమి, చంద్రుడైతేనేమి, ఈ గెలాక్సీ మొత్తం అంతరిక్షం అంతా కలిసి ఏం చేస్తుందంట? దేవుని చేతి పనిని ప్రచురపరుస్తూ ఉంది ఈరోజు. అందుకనే ఈ క్రిస్మస్లో మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని, కొన్నిసార్లు మనకు క్రొత్త బట్టలు లేకపోయినా, ఇంటిలో పిండి వంటలు లేకపోయినా, ఇంటిలో మనకు మనం అనుకునేది జరగకపోయినా ఇబ్బంది ఏం లేదు, కానీ ఉండాల్సింది ఏంటంట? దేవుణ్ణి ఆరాధించడం ఉండాలి. కొన్నిసార్లు దేవుణ్ణి ఆరాధించకపోయినా పర్లేదు సార్, మాకు బట్టలు ఉండాలంటారు. అంతేనామా? అంత మూర్ఖంగా ఎవరు ఆరా ఆలోచన చేయట్లేదు. కానీ దేవుని కంటే ఎక్కువగా ఇంకా మనం దేనికి ఇంపార్టెన్స్ ఎవరు అది క్రిస్మస్లో? మన బట్టలు అయితేనేమి, మన ఇల్లు అయితేనేమి, మన వంటలు అయితేనేమి, ఇంకా అవన్నీ సెకండరీ. ప్రైమరీ దేనికంటే దేవుణ్ణి ఆరాధించడం మనం చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏ విధంగా దేవుని ఆరాధించవచ్చు అని మనం ఆలోచన చేస్తే ఏ విధంగా ఆరాధించవచ్చు చెప్పండి? దేవుణ్ణి ఏ విధంగా మనం విశ్వాసం కలిగి జీవించామనుకోండి, మన విశ్వాసము ద్వారా దేవుని ఆరాధించవచ్చు. మనలో ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. ఇతరులు కూడా మన విశ్వాసాన్ని చూసి దేవుని ఆరాధిస్తారు, దేవుని మహిమపరుస్తారు. ఆ విధంగా మనం విశ్వాసం కలిగి జీవిస్తే దేవుని ఆరాధించిన వారం అవుతాం. రెండవదిగా ఎలా ఆరాధించవచ్చు అంటే మన సత్క్రియలు చేయడం ద్వారా కూడా మత్తయి సువార్త ఐదు పదహారులో ఉంటుంది. మనం చాలాసార్లు చదువుకున్నాం ఈ మధ్యలో. ఏముంది? మీ సత్క్రియలను చూసి అనేకులు దేవుని మహింపరచునట్లు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనీయుడి. దేన్ని బట్టి ప్రకాశించాలి? క్రియలను బట్టి. ఆ సత్క్రియలను బట్టి అనేకులు ఏం చేస్తారంట? దేవుని మహిమపరుస్తారు. ఈరోజు అందుకే ఏ విధముగా దేవుని ఆరాధించవచ్చు అంటే, మొదటిగా విశ్వాసము ద్వారా దేవుని ఆరాధించవచ్చు, రెండవదిగా సత్క్రియలు చేయడం ద్వారా కూడా దేవుణ్ణి ఆరాధించవచ్చు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడవదిగా మనం ఆలోచన చేస్తే, మనం పరిశుద్ధంగా జీవించడం ద్వారా కూడా దేవుణ్ణి ఆరాధించవచ్చు. దేవుణ్ణి మనం ఆరాధించే కోణాలలో మరొకటి ఏంటంటే మనం పరిశుద్ధంగా జీవించడం. మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తామో అనేకులు మనలను బట్టి దేవుణ్ణి మహింపరుస్తారు. కాబట్టి మూడవదిగా మనం ఎలా ఆరాధించవచ్చు దేవుణ్ణి అంట? పరిశుద్ధంగా జీవించడము ద్వారా దేవునిని ఆరాధించవచ్చు. మరొకటి ఎలా ఆరాధించవచ్చు అంటే స్తుతి యాగము ద్వారా, లేదా మన స్తుతులు చెల్లించడం ద్వారా, లేదా ప్రార్థన చేయడం ద్వారా దేవుణ్ణి మహిమపరచవచ్చు. జిహ్వా ఫలము ద్వారా దేవుణ్ణి ఆరాధించవచ్చు. కాబట్టి విశ్వాసము ద్వారానైనా ఆరాధించవచ్చు, సత్క్రియల ద్వారానైనా దేవుణ్ణి ఆరాధించవచ్చు, పరిశుద్ధంగా జీవించడం ద్వారా కూడా దేవుణ్ణి ఆరాధించవచ్చు. నాలుగవదిగా జీవ జిహ్వా ఫలం. జిహ్వా ఫలం అంటే జీవవృక్షం కాదమ్మా. జిహ్వా అంటే నాలుక, జిహ్వా అంటే నాలుక, నాలుక ఫలం అంటే స్తుతించడం లేదా ప్రార్థన చేయడం. ప్రార్థన చేయడం ద్వారా కూడా దేవుని ఆరాధించవచ్చు. కాబట్టి మొట్టమొదటిగా ఈ క్రిస్మస్లో మనం చేయవలసిన వాటిలో మొట్టమొదటిది ఏంటంట? ఆరాధన చేయడం. క్రిస్మస్లో ఏది ఉన్నా లేకపోయినా మనం కూడా క్రిస్మస్లో తప్పకుండా దేవుణ్ణి ఆరాధించే ప్రయత్నం చేద్దాం. రెండవదిగా లూకా సువార్తలోనే రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలోనే ఆ దూతలు పాడి దేవుని మహిమపరిచినట్టుగా చూడండి, పద్నాలుగో వచనం చదువు.
సర్వోన్నతమైన స్థలములలో
ఆ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక.
ఆయనకిష్టులైన మనుషులు కలుగును.
ఇక్కడ చూస్తాం చూడండి, దేవునికి ఇష్టలైన వారికి సమాధానం కలుగుతుందంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే దేవునికి ఇష్టలుగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఈ క్రిస్మస్లో మొదటిగా దేవుణ్ణి ఆరాధిస్తూనే రెండవదిగా దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాల. మన ఇష్టానుసారంగా మనకు నచ్చినట్టుగా జీవిస్తూనే నేను దేవుని ఆరాధించానంటే కుదరదు అది కదమ్మా. మనం అనుకున్నట్టుగానే చేస్తూనే నేను దేవుని ఆరాధిస్తే ఆరాధించాను అంటే అది అబద్ధమైంది. కాబట్టి మనం దేవుని ఆరాధించాలి అంటే రెండవదిగా మనం ఏం చేయాలా? దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాల. ఇశ్రాయేలుల కాలంలో మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథంలో చాలా స్పష్టంగా దేవుడు ఇశ్రాయేలుల ఇష్టానుసారమైన జీవితాన్ని గురించి తెలియజేస్తాడు. చూడండి, పదిహేడవ అధ్యాయము ఒకసారి ఆరో వాక్యాన్ని చదువుదాం.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు.
ఆ ఆ
ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా.
ఇష్టానుసారముగా జీవించుచు వచ్చెను. ఇక్కడ చూడండి, ఆ దినాలలో ఇశ్రాయేలుకు రాజు లేడు. రాజు లేకముందు, రాజైన సౌలు కూడా నియమింపబడకముందు జరిగినటువంటి సంగతి ఏంటంటే, ఎవరూ లేరు, ఇంకా నాకు చెప్పేవారు ఎవరని చెప్పి ఇష్టానుసారంగా జీవిస్తున్నారంట ప్రజలు. అవు మాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయనకు నచ్చినట్టుగా ఆయనకు ఇష్టమైనట్టుగా జీవించుదామన్న ఆలోచన ఒక్కడికి రాకుండా అందరు ఎలా జీవించారంట? ఇదే వాక్యమే ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో కూడా ఉంటుంది. చూడండి ఒకసారి, న్యాయాధిపతుల గ్రంథంలోనే ఆఖరి అధ్యాయము ఆఖరి వచనం. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు గనుక ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను. ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టారు. ఇక దేవుడు మమ్మల్ని ఏమి లెక్క చేయట్లేదు, దేవుడు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు, దేవుని ఏమన్నా మాకేమి శాపం రావట్లేదు అని అనుకున్నారో ఏమో కానీ ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టారు. కానీ దేవుని పిల్లలముగా లేదా దేవుని బిడ్డలముగా మనం ఈ క్రిస్మస్లో ఏం చేయాలంట? దేవునికి నచ్చినట్టుగా జీవించే ప్రయత్నం చేద్దాం. దేవునికి నచ్చినట్టు చేసేటువంటి క్రిస్మస్ ఆయనకెంతో ఇష్టమైంది. దేవునికి నచ్చని ప్రవర్తన కలిగి, నచ్చని జీవితం కలిగి మనం కూడా క్రిస్మస్ చేస్తున్నామంటే అది సరి అయిన క్రిస్మస్ కాదు. కానీ సరి అయిన క్రిస్మస్ ఎప్పుడంట? దేవునికి నచ్చినట్టుగా జీవించినప్పుడు. అందుకనే అపోస్తుల కార్యం పదమూడు ఇరవై రెండులో ఎవరు దేవునికి ఇష్టమైన వారనుంది, దాన్ని కూడా తీసి చదవాలమ్మా.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు
ఇక్కడ చూడండి, ఎవరు ఇష్టానుసారుడైన మనుషుడు? దావీదు దేవునికి ఇష్టమైన వాడు, దేవునికి నచ్చినట్టుగా జీవించిన వాడు, ఇష్టమైనట్టుగా జీవించిన వాడు కనుకనే దావీదుని ఎంతగా దేవుడు ఆశీర్వదించాడో మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవునికి నచ్చినట్టుగా జీవించి దేవుణ్ణి ఆరాధించినటువంటి దావీదు వలె మనం కూడా దేవునికి నచ్చినట్టే జీవించే ప్రయత్నం చేద్దాం ఈ క్రిస్మస్లో. హెబ్రీ పత్రిక పదకొండు ఐదులో కూడా ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఎవరైనా? విశ్వాస వీరుల జాబితాలో మొదట మనకు ఆయన పేరు కూడా కనిపిస్తుంది. హానోకు దేవుని చేత కొనిపోబడెను కనుక అతడు లేకపోయెను, కొనిపోబడక మునుపు ఎన్నిసార్లు వినింటాము ఈ వాక్యాన్ని, ఎన్నిసార్లు వినింటాము ఈ వాక్యాన్ని. అన్నీ విన్నవే జస్ట్ రిపీట్ చేస్తున్నాను అంతే, ఇంకా లాస్ట్ రోజు కదా అని. దేవునికి ఎలా ఉన్నాడంట హనోకు? ఇష్టమైన వాడిగా జీవించాడు. కాబట్టి ఈరోజు మనం చేయాల్సినటువంటి ఒక పని ఏంటంటే దేవునికి ఇష్టమైన వారిగా జీవించే ప్రయత్నం చేద్దాం. మనుష్యులకు నచ్చినా నచ్చకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి నచ్చినట్టుగా జీవించి ఈ క్రిస్మస్లో నిజమైన ఆరాధన ఏంటో, నిజమైన దేవుని యొక్క మహిమేంటో మనం రుచి చూచే ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి ఆరాధించడం ఎలాగో మనం విన్నాం. మరి దేవునికి ఇష్టకరంగా జీవించడం అంటే ఏం చేయాలా? ఎలా జీవించాలా? విశ్వాసము ద్వారా. విశ్వాసం లేకుంటే దేవునికి ఇష్టడు లేడు అంటే ఇక విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టలుగా జీవించవచ్చు. ఇంకా అవే పైన చెప్పిన నాలుగు పాయింట్లు కింద కూడా అప్లై అవుతాయి. విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టలు అవుతాం, స్తుతి యాగం ద్వారా దేవునికి ఇష్టలం అవుతాం, పరిశుద్ధులుగా జీవించడం ద్వారా, సత్క్రియలు చేయడం, ఈ నాలుగు పైన చెప్పిన ఆరాధనకును కింద ఇష్టలుగా జీవించడానికి అప్లై చేసుకోవచ్చు. అందుకే స్తుతించేవారు నాకు ఇష్టం అంటాడు దేవుడు. యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ అంటాడు చూడండి ఒకసారి. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఏడో వాక్యాన్ని చదవండి.
ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్షతోట, యూదా మనుషుల
యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. ఇక్కడ చూడండి, దేవునికి ఇష్టమైన వనము, ఇష్టమైన ద్రాక్ష తోట ఎవరంట? యూదావారు. యూదా అంటే అర్థం ఏంటి చెప్పండి? యూదా అంటే యూదులే, కానీ యూదా అన్న దానికి పదానికి అర్థం చెప్పండి. గోత్రం రైట్, ఆ దేవుని బిడ్డలు రైట్. కానీ నేను అడుగుతుంది ఏంటి? యూదా అన్న పదానికి అర్థం. యూదా అంటే స్తుతి. చదవలేదా ఎప్పుడు? యూదా అంటే స్తుతి. యూదా జనులు నాకు ఇష్టమైన వనం అంటే స్తుతించేవారు నాకు ఇష్టమైన వారు అని. ఇప్పుడు దేవునికి ఇష్టకరంగా జీవించాలంటే మనం ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే, దేవుని మహిమపరుస్తూ ఉంటే, దేవుని ఆరాధిస్తూ ఉంటే మనం దేవునికి ఇష్టమైనట్టుగా జీవిస్తామని దేవుని వాక్యంలో మనకు తెలియజేయబడింది. పేతురు భక్తుడు కూడా ఆ మాటనే రిపీట్ చేస్తూ మనం దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలని ఆయన కూడా తెలియజేస్తాడు చూడండి. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనంలో దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలంటే
శరీర విషయంలో
శరీర విషయంలోను
ఆ
శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను
మిగిలిన కాలము ఇక మీదట మనుజాశులను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ లేక ఉండును.
దేవునికి ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి
దేవునికి ఇష్టమైన వారముగా ఉండాలంటే దేవుని స్తుతించే వారిగా ఉండాలా. రెండవదిగా మనం ఇక్కడ చూస్తాం ఎలా ఉండాలంట, పాపముతో సంబంధమే లేకుండా ఉండాలంట. ఒకసారి మన శరీరమందు దేవునిని మనం ప్రతిష్ఠించిన తర్వాత, దేవునితో మనం నడవాలని తీర్మానం తీసుకున్న తర్వాత ఇక పాపముతో ఏమాత్రం జోలి లేక, మనము సంబంధము లేక దేవునికి నచ్చినట్టుగా, దేవునికి ఇష్టమైనట్టుగా జీవించే ప్రయత్నం చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలంటే ఏం చేయాలంట? పాపముతో సంబంధం లేకుండా, పాపముతో సహవాసం లేకుండా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరొక విషయాన్ని మనం చూస్తాం. యోహాను రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఆయన కూడా ఈ మాటను తెలియజేస్తూ అంటారు చూడండి. ఇరవై రెండవ వచనంలో మనం ఆయనకి ఇష్టమైనట్టుగా జీవిస్తే ఆయన మనకు అన్నీ అనుగ్రహిస్తాడు. ఇరవై రెండవ వచనం చదవండి ఒకసారి.
మరియు మనం ఆయన
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
ఆయన మనం ఏం అది ఆయన
ఎప్పుడు దొరుకుతుంది అడిగినవన్నీ అంటే?
మనం ఆయన
ఆయనకి ఇష్టమైనట్టుగా జీవించినప్పుడు, దేవుడు నచ్చినట్టుగా, దేవుడు మెచ్చేటట్టుగా మనం జీవించినప్పుడు మనము ఏమి అడిగినను ఆయన దృష్టికి ఇష్టమైనట్టుగా జీవించినటువంటి మనము ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకుతుంది. ఆరోగ్యమైన, ఉద్యోగమైన, వివాహమైన, సంతానమైన, మరొకటైనా మరొకటైనా ఏదైనా పర్వాలేదు. కానీ మనం అడిగిన ప్రతీదీ మనం పొందుకోవాలంటే ఏం చేయాలంట? దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాల. అందుకే ఈరోజు మనం దేవునికి ఇష్టమైనట్టుగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఈ క్రిస్మస్లో కూడా మొదటగా దేవుణ్ణి ఆరాధించాలి, రెండవదిగా దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడవదిగా మనం ఏం చేయగలము ఈ క్రిస్మస్లో అని ఆరాధన చేస్తే, ఆ గొర్రెల కాపరులు చేసిన పనే మనం కూడా చేద్దాం. ఏం చేశారు వారు? రెండవ అధ్యాయము ఒకసారి పదిహేడవ వచనాన్ని చదవండి.
వారు శిష్యులను గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురం ప్రచురం చేసి
ఉమ్. ప్రచురము చేసిరి అంటే ప్రకటించడం. అదేనా? గొర్రెల కాపరులు ఏం చేశారంట? వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారు. ఏ మాటలైతే విన్నారో ఆ పసిబాలుని గూర్చి ఏ సంగతులైతే విన్నారో, వేటిని గూర్చి అయితే విన్నారో వాటన్నింటినీ ఏం చేశారంట? అనేకులకు ప్రకటించారు. కాబట్టి ఈ క్రిస్మస్లో మనం చేయాల్సినటువంటి మరొకటి ప్రాముఖ్యమైన పని ఏంటంటే యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటించడం. మనం ఎవరికైతే చెప్పాలనుకుంటున్నామో వేరే వేరే సందర్భాల్లో వినొచ్చు, వినకపోవచ్చు, కానీ ఈ క్రిస్మస్ వేళల్లో మనం వాక్యం చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆయన జన్మదినం కనుక మనం చెప్తూనే ఆయన ఎందుకొరకు పుట్టాడో చెప్పొచ్చు. వారితో మాట్లాడడానికి, లేదా వారితో సహవాసం చేయడానికి, లేదా ఒక పూట భోజనం పెట్టైనా మన క్రిస్మస్ను వారితో పంచుకోవచ్చు. కాబట్టి ఈ క్రిస్మస్లో మనం చేస్తున్న పనులలో ఒకటేంటంటే ప్రకటించడం. కాబట్టి కొద్ది మందికైనా దేవుని గురించి ప్రకటించే ప్రయత్నం చేయండి. అది ఖండితమైన ఆజ్ఞ మనకు. మార్కు సువార్తలో మనం చూస్తే పదహారవ అధ్యాయం పదహైదవ వచనంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ కూడా అది. అది మనం బాధ్యత కూడా. చూడండి పదహారవ అధ్యాయము, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు సర్వలోకమునకు
ఏం చేయాలంట? ఎవరెవరికి? సర్వలోకానికి వెళ్ళిపోవాలంట. కనీసం మనం సర్వలోకానికి వెళ్ళకపోయినా మన ఇరుగు పొరుగు వారికైనా సువార్తను ప్రకటించే ప్రయత్నం చేద్దాం. ఈ క్రిస్మస్లో కనీసం కొద్ది మందికైనా దేవుని ప్రేమను గూర్చి, దేవుని యొక్క త్యాగాన్ని గూర్చి, దేవుడు దిగి వచ్చిన ఆ గొప్పతనాన్ని గూర్చి కొద్ది మందితోనైనా పంచుకునే ప్రయత్నం చేయండి. ఈ క్రిస్మస్లో నేను ఒకరిద్దరికైనా సువార్త చెప్పాను అనే తృప్తితో ఈ పండుగలో ఆనందించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ పండుగలో తప్పకుండా మనం చేయాల్సిన వాటిలో మరొకటి ఏంటంటే సువార్తను ప్రకటించాలి. సమరయ స్త్రీ ఎంత చక్కగా ప్రకటించిందో యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తే, ఆమె యేసుక్రీస్తు వారి మాటలు విన్న తర్వాత ఆమె తన పాత జీవితాన్ని అంతా విడిచిపెట్టింది. చూడండి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ఒకసారి చదవండి.
నేను క్రీస్తుని కాననియు.
నేను ఆ స్త్రీ తన కుండను
ఆ స్త్రీ తన కొండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యును చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పెను.
ఊరిలో మీరు
ఇక్కడ ఆమె తను విన్నటువంటి వాక్యాన్ని అనేకులతో చెప్తూ ఉంది. నేను మాత్రమే బాగుపడ్డాను, నేను మాత్రమే బాగుంటే చాలు అనుకోవట్లేదు ఆమె. ఆమె అనుకున్నది ఏంటంటే, దేవునిని గురించి విన్నటువంటి నేను ఎంత గొప్ప దేవుణ్ణి అనేకులు తెలుసుకోవాలని చెప్పి ఆమె తన కొండని విడిచిపెట్టి తన కుటుంబానికి తనకు అది జీవనాధారమైనటువంటి పనులను కూడా విడిచిపెట్టి, ఆ సమస్త పాపాన్ని అంతటిని ఆమె విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి ఏం చెప్పిందంట? నాతో మాట్లాడినటువంటి దేవుని మీరు కూడా చూద్దురు రండి, నేను చేసిన ప్రతి తప్పును చెప్పాడు ఆయన. మనమైతే ఏం ఏం తిట్టుకుంటామో, ఏమంటామో, ఆయన ఏం దూషిస్తామో కానీ ఆమె వాటన్నింటిని ఒప్పుకొని విడిచిపెట్టి పైగా ఊర్లోకి వెళ్ళి అనేకులకు చెప్తుందంట, అయ్యా ఇదిగో మనం చేస్తున్న వాటిని, మన రహస్య పాపాలను సహితం బయట పెట్టగలిగేటువంటి గొప్ప దేవుని నేను చూశాను, రండి ఆయనని మీరు కూడా చూడండి, ఆయనను మీరు కూడా తెలుసుకోండి, మీరు కూడా ఆయనని నమ్ముకోండి అని చెప్పి ఆయన దగ్గరకు వెళ్ళి అనేకులను ఆయన దగ్గరకు తీసుకొచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం కూడా చేయగలిగితే ఈ క్రిస్మస్లో ప్రాముఖ్యముగా అనేకులకు సువార్తను ప్రకటించాలి. కొన్ని విషయాల్లో మనం కుదరక వీలు పడక వెనకబడిపోయినా పర్వాలేదు, ఆరాధించటంలోనైనా, పరిచర్య విషయంలోనైనా, ఇంకో విషయంలో ఇంకో విషయంలో కొంత వెనకబడినా పర్వాలేదు, కానీ ప్రకటించడం మాత్రం తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనది. అందుకే ఈ సమరయ స్త్రీ తాను తెలుసుకున్నటువంటి నిజాన్ని చెప్పకుండా ఉండలేకపోయింది. అనేకులకు ఆ రక్షణ సువార్తను ప్రకటించి ఆ ఊరి వారందరినీ ఆయన దగ్గరికి తీసుకొచ్చిందంట. మరి క్రిస్మస్లో మనం ఎంతమందికి చెప్పుకోగలుగుతామో, ఈ క్రిస్మస్లో దేవుని గొప్పతనాన్ని ఎంతమందికి మనం తెలియజేయగలుగుతామో అంతమందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. రోజు మనకు పరిచయం ఉన్న వాళ్ళే దేవుని మందిరానికి రాకుండా దేవునికి దూరంగా ఉంటూ లోకానుసారంగా జీవిస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళందరికీ దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్పండి. ఆయన ఎందుకు జన్మించాడు, అసలు అంతగా ఎందుకు తగ్గించుకోవాల్సి వచ్చింది, ఆయన ఇక్కడ జన్మించక ముందు ఆయన స్థానం ఏంటి, ఆయన ప్లేస్ ఏంటి, ఆయన మహిమేంటి, అవన్నింటినీ చెప్పే ప్రయత్నం చేయండి. మార్కు సువార్తలో మనం గెరారు ప్రాంతంలో కూడా దయ్యాలు పట్టిన వాడిని కూడా మనం చూస్తే వాడు బాగుపడిన తర్వాత చేసిన పని కూడా అదే. ఐదో అధ్యాయం ఆఖరి వచనంలో మా ఇరవై ఇరవయో వచనంలో మనం చూస్తాం చూడండి. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవయో వచనం చదవండి ఒకసారి.
వారు యేసు
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
అందరూ
అందరూ ఆశ్చర్యపడిపోతున్నారు. ఒరేయ్, వీడు దయ్యాలు బట్టి సమాధుల వెంట తిరిగేవాడు, చేతులకు కాళ్ళకు సంకెళ్ళుండేవి, ఇనప సంకెళ్ళుండేవి, ఇవన్నీ పట్టుకోవడానికే చాలామంది ప్రయాసపడేవాళ్ళు. అట్లాంటి భయంకరుడు, అట్లాంటి క్రూరమైన వాడు ఇంత గొప్పగా మారిపోయాడా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతున్నారు. వాడు ఉన్న చోటనే ఉంటే దేవుని గొప్పతనం అనేకులకు తెలిసేదేమో కాదో తెలియదు, కానీ వాడు ప్రకటించడం మొదలుపెట్టాడు. పైగా దేవుడు వద్దన్నాడు, ఎవరికి చెప్పొద్దు, వెళ్ళి మీ తల్లిదండ్రులకు మాత్రం చెప్పుకో అన్నాడు. కానీ వాడు ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పి ఆ తర్వాత మరలా దెకపొలి అనే దేశంలో ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరిలో దేవుని వైపు తిప్పే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఈ క్రిస్మస్లో మనం చేయాల్సిన పనిలో ప్రాముఖ్యమైనది ఏంటి?
దేవునిని ప్రకటించడం. మొదట ఏం చేయాలంట? దేవుణ్ణి మహింపరచాల. రెండవది ఏం చేయాలంట? దేవునికి ఇష్టకరంగా జీవించాలి. మూడవదిగా దేవునిని ప్రకటించాలి. నాలుగవదిగా మనం ఏం చేయాలంటే తూర్పు దేశపు జ్ఞానుల వలె సమర్పణ కలిగి ఏం చేయాల? ఈ క్రిస్మస్లో మన వంతుగా మనం ఏం చేయగలుగుతామో, అది పేదలకైనా పర్వాలేదు, బీదలకైనా పర్వాలేదు, విధవరాండ్రకైనా పర్వాలేదు, అనాథలకైనా పర్వాలేదు, ఎవరికైనా పర్వాలేదు, మందిరంకైనా పర్వాలేదు, దైవ సేవకునికైనా పర్వాలేదు. ఏం చేయగలుగుతామో ఈ క్రిస్మస్లో మన వంతుగా మనం ఏం చేయగలుగుతామో ఆ విధముగా క్రిస్మస్లో మన సమర్పణ కూడా ఉండాలి. సమర్పణ లేకుండా నీ మట్టుకు మాత్రమే ఆనందిస్తే అది న్యాయం కాదు. ఏమన్నా న్యాయమేనా? నీ పక్కన వారు కనీసం బట్టలు లేని స్థితుల్లో కొంతమంది విధవరాండ్రు ఉన్నారనుకో, లేదా వృద్ధులు ఉన్నారనుకోండి, మనం మాత్రమే క్రిస్మస్ చేసుకుంటే అది సంతోషమేనా? మనకు మాత్రమేనా క్రీస్తు పుట్టింది? అందరికీ మనకు బ్ర మనకు బట్టలు తీసుకునే స్తోమత ఇచ్చాడు. కొంతమందికి బట్టలు తీసుకోలేని స్తోమతలో ఉండొచ్చు. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా మన కంటికి కనిపిస్తే ఈ క్రిస్మస్లో మన సమర్పణ ఏంటో, క్రిస్మస్లో మనం ఏదో ఒకటి గుర్తుగా మన కుటుంబ పక్షాన క్రిస్మస్కి నేను ఈ మంచి పని చేశాను అని తప్పకుండా ఒక సమర్పణ జీవితం కూడా కలిగి ఉండాలి. అందుకనే జ్ఞానుల గురించి మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త రెండో రెండో అధ్యాయము తొమ్మిది పదిలో పది పదకొండులో మనం చదివితే వారు ఏమేమి సమర్పించారంట? వారు అర్పించిన కానుకలు చెప్పండి, ఏం అర్పించారంట? బంగారము, సాంబ్రాణి, బోలము. మనం ఏం సమర్పించాలా? తీసుకొస్తారా బంగారం? తీసుకొస్తారా రేపు? లేదా? బంగారు ఇవ్వకపోయినా బంగారం కంటే విలువైన మీ హృదయాలలో దేవునికి స్థానమిచ్చి ఆ మంచి హృదయాలతో పది మందికి ఉపయోగపడే సమర్పణ ఏదైనా చేయండి. అందరికీ చేసినట్టే దైవ సేవకునికి కూడా చేశారా? ఈ క్రిస్మస్లో ఎవరైనా చేశారా? ఈ క్రిస్మస్లో మనం చేయాల్సిన పని గలతీ పత్రికలో మీకు ఆ వాక్యాన్ని చూపిస్తాను చూడండి. ఆరో అధ్యాయం ఆరో వాక్యం చదవండి. ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుదాం.
వాక్యోపదేశము పొంది
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములలో భాగమేయాలి.
ఉపదేశించు
అక్కడెక్కడ తీసుకుని నీ కాడికి తీసుకొచ్చి వస్తారంటారా?
నా కాడికి వచ్చినా రాకపోయినా ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ క్రిస్మస్లో మనం చేయగలిగే మంచి పనులలో సమర్పణ ఒకటి, అందులో దైవ సేవకుడు కూడా ఒకడు. మీ కుటుంబమేనా? నేను కూడా మీ కుటుంబం అనుకుంటే దైవ సేవకునికి కూడా మీ వంతుగా, మీ గుర్తుగా, అంటే నేనేం సహాయం కోరడం లేదు, కానీ మీ వంతుగా ఏది చేయగలుగుతారో చేసే ప్రయత్నం చేయండి. సమర్పణ జీవితంలో అది కూడా ఒక భాగం. కాబట్టి క్రిస్మస్లో మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు, మొదటిగా దేవుణ్ణి ఆరాధించాలి, రెండవదిగా దేవునికి ఇష్టమైనట్టుగా జీవించాలి, మూడవదిగా దేవునిని ప్రకటించాలి, నాలుగవదిగా సమర్పణ కలిగి జీవించాలి. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన అతి మనోహరమైన పాదాలకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం రాజా. మరొకసారి తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మేమందరమును మీ సన్నిధిలో చేరి ప్రార్థించి ఆరాధించగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం రాజా. నిజముగా తండ్రి, ఈ క్రిస్మస్లో మేము వ్యర్థమైనటువంటి క్రిస్మస్ను జరుపుకోకుండా, ఏదో చేశామంటే చేశామన్నట్టుగా వ్యర్థముగా నిన్ను ఆరాధించకుండా, నిజముగా నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మేము అనుభవించడానికి ప్రభువా, నిజముగా నిన్ను ఆరాధిస్తూ నిజమైన క్రిస్మస్ చేయ కృపను దయచేయండి. నీకు ఇష్టమైనట్టుగా జీవిస్తూ నిజమైన క్రిస్మస్ చేసే కృపను దయచేయండి. నిజముగా నిన్ను అనేకులకు ప్రకటిస్తూ ప్రభా, నశించిపోతున్న వారికి నీ గొప్పతనాన్ని ప్రకటించే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. అలాగే తండ్రి, దైవ సేవకులకైనా సంఘానికైనా మా వంతుగా మేము ఏం చేయగలుగుతామో ఈ క్రిస్మస్లో సమర్పణ జీవితం కలిగి మేము కూడా ఒక కుటుంబ సభ్యులమేనని అందరూ భావించి తండ్రి, దైవ సేవకులకైనా సంఘానికైనా విధవరాళ్ళకైనా బీదలకైనా పేదలకైనా అనాథలకైనా మా వంతుగా మేము సమర్పణ కలిగి జీవించి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్.